అడవి ఇంకొక వాడి దగ్గర తాళాలు ఉంటాయి షెడ్లో, అన్నీ తెచ్చేయండి. మీకేమో ఇప్పుడు ఇష్టం లేదంటగా ఉంది, వినిపించదు, వాళ్ళు కంట్రోల్ చేయాలా. మిరియాలు, కాఫీ, అటుపక్క ఇందాక చూపించిందేమో యాపిల్, ఇదేమో ఇలాచి యాలకులు మా ఇంటి, ఇదేమో మీకు అంతా తెలిసినాయి కానీ ఇవంతా ఏమో స్టార్ ఫ్రూట్స్. ఇది ఆల్స్పై మీకు తెలుసు అనుకుంటాను. ఇది చెప్పండి.
కాదు.
అదే సాబుదానా చేస్తారు కదా.
ఇందాక చెప్పాను చూడు, లేడీ హెల్కోనియా అని. ఇవంతా లేడీ హెల్కోనియా. అవంటే ఫ్లవర్ వచ్చి మన దాకా ఫుల్గా ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ పోయిన తర్వాత సరే, ఇవన్నీ ఆర్నమెంటల్ రెడ్ జింజర్ అట్టుగా ఉండాలనే దాంతో రాళ్ళు ఇట్టేసాం. ఓకే, సో ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నాం? యోగా సెంటర్, మెడిటేషన్ దగ్గరికి పోతున్నాం. ఇవంతా ఏమో ఇటు సైడ్ ఉన్న హెల్కోనియా హ్యాంగింగ్, అంటే ఫ్లవర్ పొడవుగా ఎలాడుతుంది చూడు, అవన్నీ ఇటు సైడ్ ఉంటాయి. ఇదేమో ఆర్నమెంటల్ రెడ్ జింజరు, కనుక్కున్నంత కూడా మిరియాలు ఉంటాయి.
మీ కింద కూడా ఉంది.
ఇవన్నీ ఎక్కడికక్కడ దానికేం మీలాగా రోజు నేను చూడను, అది వాటి పాటికి అవి వస్తుంటాయి.
సార్ కొబ్బరి చెట్టుకు పాకించవచ్చు.
పాకించవచ్చు.
మరి మిరియాలు తెంపడం ఎలా వచ్చాక?
మాకు ఒక నిచ్చెన ఉంది, దాంతో తెంపుతాం.
ఓకే అండి.
ఓకే, ఇవంతా మిరియాలు. సో అన్ని రకాల, అది వచ్చి రెడ్ శాండ్ల పెద్ద లావుగా ఉండే మాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది యోగా కానీ మెడిటేషన్ సెంటర్, యోగా సెంటర్ అంటాం. ఇక్కడ ఏంటంటే యోగా మాస్టర్ ఇక్కడ కూర్చొనేసి యోగా చెప్పినట్లు ఈ మాని కింద కానీ ఎవరైనా యోగా కానీ మెడిటేషన్ చేస్తే 50% చేస్తే 100% పవర్ వస్తుంది, 100% చేస్తే 200% పవర్ వస్తుంది. ఈ మాను ఒక ప్రభావం. ఇది లక్ష్మీ విష్ణు ప్రతిరూపం ఆ మొక్క అంటారు. సో అందులోనే దత్తాత్రేయ స్వామి ప్రతిరూపంగా ఇప్పుడు అక్కడ ఉండే విగ్రహాన్ని ఇప్పుడు అక్కడ ఆ ఫోటో తీశారు.
మామిడి మేడి కలిస్తే అలా వస్తుంది సార్.
అది మేడి, ఇది మామిడి కూడా ఉంది కాబట్టి ఏ మొక్కను ఎందుకు పీకాలని దాన్ని అట్ట వదిలేసాం. అక్కడేమో ఈ రాయి మీద బుద్ధుడు వస్తాడు.
సార్, ఈ చెట్లన్నీ మీరు ఇక్కడ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి
అక్కడ ఏ ఒక్క చెట్టు కూడా నేను ఫస్ట్ పెట్టిన మొక్క అది.
మేడి చెట్టు పెట్టారా ఫస్ట్?
విగ్రహాన్ని ఇక్కడ తీసుకొస్తాం. దీనికి ఒక షెడ్ వేయాలి. ఇక్కడ ఇప్పటి వరకు ఎవరి దగ్గర రూపాయి అప్పు తీసుకో, గవర్నమెంట్ ఏం వర్తించు, రూపాయి కూడా తీసుకోను, ఉంటే తింటాను లేకపోతే ఫస్ట్ ఉండాలనే కాన్సెప్ట్ తోటి నా వ్యవసాయం జరుగుతుంటుంది. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామిని మీ అందరూ మహిళలు ఏమైనా చేస్తే దానికి ఇంకొంచెం బలం వస్తుంది, అంతే. 30 సంవత్సరాలు. ఇది దారి ఇటు కాదు, అటు లోపల అది అంటే ఒక ఫారెస్ట్ ఫీలింగ్లో రావాలని మెయిన్ దారి కూడా అది వచ్చింది. అటు వచ్చేసి ఇక్కడ ఆడ ఎంట్రన్స్ ఉంటుంది. ముందు వచ్చిన వాళ్ళు ముందు కూర్చుంటారు, వెనక వచ్చిన వాళ్ళు వెనక కూర్చుంటారు. ఆడొస్తే డిస్టర్బెన్స్ చేస్తారనేదంటూ ఈడొక ఆర్చ్ కట్టి వస్తుంది. ఇంకా డిజైనింగ్, ల్యాండ్స్కేపింగ్, వ్యవసాయం మాకు ఎవరు గురువు లేదు, మా అమ్మే కాస్త గురువు. వర్కర్ నేనే, ఓనర్ నేనే, రాజే కాకుండా సో మార్కెటింగ్ కానీ సో అన్నీ కూడా One man show. జీతగాడు రాలేని భయపడను, పెండ తీస్తాను, గడ్డి వేస్తాను, పాలు పిండుతాను. పెళ్ళైన కొత్తలో అప్పుడు ఏం చేశారంటే, అందరూ మేము వస్తే ఆ రోడ్డు మీద మట్టి రోడ్డు, తారు రోడ్డు కూడా లేదు. నలుగురు ఫ్రెండ్స్ వచ్చాం, వాళ్ళు ఎగతాళి చేశారు. ఒరే ఎదవా, ఈ పొలం కూడా నువ్వు బాగుపడతావు, నువ్వు చస్తే నీ శవాన్ని మీ ఊరు చేసిపోయేది అనుకోండి, ఈ అడవిలో పందులు కుక్కలు మరి తిని సావాల్సిందే కానీ బాడీని కూడా ఎవరో తీసిపోయారు తగలబెట్టరు అని చెప్పేసి ఎగతాళి కూడా చేశారు. పర్వాలేదు, వాళ్ళు ఏంటంటే నా శ్రేయభిలాషులు కాబట్టి ఒక మంచి మిత్రుడు మంచి బతుకు తెరువు కోసం ఉద్యోగం చేసుకుంటూ ఉండి వదిలేసిపోతున్నాడు, వీడు ఏమవుతాడు ఆగమవుతాడని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా అప్పుడు నీకు ఎంత చెప్తా, అప్పుడు వాళ్ళు ఏం అన్నారంటే, సో నీకు కర్మజాలి ఒక ఇద్దరు ఆడపిల్లలు పుడితే కనీసం 30 సంవత్సరాలు వచ్చినా ఆడపిల్లలకు పెళ్లి చేసే యోగ్యత కూడా ఉండదు ఈ వ్యవసాయంలో సంపాదించి.
అప్పుడు ఎకరం ఎంతకు తీసుకున్నారు?
Okay, come on, class wise 9th this side, 10th this side, 9th come this side,
6 6 1 line, 7 1 line, 8 1 line, 9 10.
not line, ఇక్కడ కూర్చోబెట్టాలి.
కూర్చోబెట్టాలా sir?
Okay,
Okay, sit.
come this side, up to here, 9th up to here. కూర్చోండి, నీట్గా ఉంది, కూర్చోండి ప్లీజ్. సిట్.
Sit, sit, sit. Girls one line, boys one line. Yes, sit.
ఓయ్ నా ఇటు sit like semi circle. ఇక్కడ దాకా నేను ఇక్కడ ఉంటాను, అందరినీ కూర్చోబెట్టాలి, అందరికి 200 మెంబర్స్. ఏంది అదే ఇప్పుడు పుంజుని పక్కన నీళ్ళు. రేపు మార్నింగ్
రేపు 7:30కు వస్తాను.
పట్టుకో పట్టుకో, అట్టకు వచ్చి పట్టుకో. Come on come on, go there go there go there go there go there,
You can remove your mask and enjoy fresh oxygen.
come on, come this side, come this side.
Here is the last one. Okay, it is 17 acres. Here you people are known only why, that's all. Come. Okay. <coughs> So paddy, wheat, so agriculture cropping pattern, <coughs> agriculture, horticulture, all fruit bearing crops I am growing here, including badam. So all new varieties also, huh? <coughs> Like, huh? So dragon fruits, all spicy, so avocado, star fruits and all different varieties of fruit. Okay. So floriculture, like all varieties of new variety flowers here I am growing, like heliconia hanging, ornamental, red ginger. Okay, new variety flowers. Heliconia gold star. In this we have red also, semi pink color also, 4 varieties we have. It will be like lengthy, 2 feet length ఉంటుంది. ఇది కట్ అయిపోయింది. Okay, this are gerbera. So I was grown here, gerbera. Okay, vegetables. I am growing all the leafy vegetables, 16 varieties of leafy vegetables I am growing in the same field itself. Now it was, <coughs> I will show you some variety. Pudina, mente. This is mente, same field itself. Okay.
What is this? Corn.
It is not a baby corn, it is not a corn, not a cucumber, bottle gourd. Huh? AB bottle gourd, eh? It is a dwarf variety snake.
Note the name.
Noni fruit.
No, N-I, Noni.
It is a noni fruit.
Hello, St. Michael.
What is this one? This paddy. Okay. ఇంతమంది You know about Symbiosis system? Huh? What is this? Huh? Symbiosis system. Do you know about this Symbiosis system? Anybody, anyone can tell Symbiosis system? Huh? How the plant can prepare food? Huh? Huh? Okay. Huh? Through photosynthesis system ఉన్నాయి? Okay. ఏం చెప్పాలి, ఇందాక చెప్పింది కాదు కదా.
కాదు కాదు, ఇక్కడ ఏమేమి పండిస్తారు,
టెక్నాలజీ తీసుకోవడం దాదాపు ఇప్పటికీ 158 దేశాల వాళ్ళు కూడా ఇక్కడికి రావాలి. ఎటువైనా క్యాబేజీ, టమాటో, బ్రింజాల్, వంకాయ మూడు రకాలైన మొక్కల్ని ఈ సిటీసీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ వాళ్ళు, సో శ్రీనివాస్ సార్ గారు పంపించారు. వాళ్ళ ద్వారా మా పొలంలో నాటించడానికి సో టెర్రస్ గార్డెన్ గ్రూప్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళతోటి సిటీ స్కూల్ వాళ్ళు కూడా ఆ విద్యార్థులతోటి ఎలాంటి మొక్కల్ని ఏ దశలో నుంచి ఎలా పెంచాలి, ఎలా నాటాలనేది కూడా ఇక్కడ కార్యక్రమం ప్రాక్టికల్గా లైవ్ డెమో కూడా ఇస్తున్నాము. ఆ లైవ్ డెమో కూడా ఇప్పుడు జరుగుతుంటుంది. సో దానికి వాటరింగ్ ఎంత ఇవ్వాలి, సో ఎంతెంత స్పేసింగ్ ఉండాలనేది కూడా ఇక్కడ ప్రధానంగా ఉంటుంది. ఆ విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం.
Main motto of our CTG is grow what you eat, eat what you grow. మనం పెద్దవాళ్ళము పెంచడము సిటీజియన్స్ ఇప్పటి వరకు లోకల్గా స్టార్ట్ చేసి లోకల్ నుంచి నేషనల్ వైజ్ అయిపోయింది, నేషనల్ నుంచి ఇప్పుడు ఇంటర్నేషనల్ కూడా అయిపోయింది. మన సిటీజీ స్ప్రెడ్ అవుతూనే ఉంది ఇంటర్నేషనల్కి కూడా. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడు మెయిన్ మనది వచ్చేసి నెక్స్ట్ జనరేషన్ కూడా అదే ఫాలో అవ్వాలి. వాళ్ళు పెంచిందే వాళ్ళు తినాలి అన్న ఉద్దేశంతో వాళ్ళని ట్రైన్ చేయడం అనేది ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేసేస్తున్నాము. వాళ్ళు పిల్లలకు మనం ట్రైన్ చేసాము, వాళ్ళు పెంచింది వాళ్ళు తిన్నారు అంటే అది వాళ్ళొక్కరితోటి అది స్టాప్ అవ్వదు.
అది వాళ్ళ పేరెంట్స్, నేబర్స్, రిలేటివ్స్ అలా స్ప్రెడ్ అవుతుంది. మనకంటే మన పిల్లలు ఇంకా తొందరగా స్ప్రెడ్ చేస్తారు. అది పిల్లలు మెయిన్. ఇప్పుడు సరే ఒట్టి కూరగాయలు మనం తిని ఇది చేయగలుగుతాం. మెయిన్ పిల్లలు ఇప్పుడు జ్యూస్లు అని చెప్పేసి అని, కూల్ డ్రింక్స్ అని బయటికి వెళ్తారు. కూల్ డ్రింక్ మనం అది మనం గ్రో what you eat అని చెప్పేసి అని పెట్టుకున్నప్పుడు నిమ్మరసానికే ఇదైపోతారు వాళ్ళు. కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా మానేసుకొని కూర్చుంటారు.
మేము ఈరోజు ఇక్కడ అందరం గ్యాదర్ అవ్వడానికి ముఖ్య ఉద్దేశము, మేము ఓన్లీ మా గార్డెనింగ్ టెర్రస్ అంటే మేమంతా ఎక్స్పర్ట్స్ అయినాం కాదు, కానీ మా వరకు ఏదో మేము తినగలిగేవి పండించుకుంటున్నాము. నెక్స్ట్ స్టెప్ ఏదైనా చేయాలంటే నెక్స్ట్ జనరేషన్ని కూడా గార్డెనింగ్ అంటే ఏంటో తెలుసుకునేలాగా వాళ్ళకి అవేర్నెస్, ఆర్గానిక్ పంటల మీద అవేర్నెస్, మనం ఏం చేసుకున్నది చిన్నదో పెద్దదో వాళ్ళకు వాళ్ళు చేసుకొని తినగలిగేలాగా ఎంకరేజ్ చేయడం కోసం ఈ ఫామ్ని వేదికగా తీసుకొని పిల్లలకు ఒక స్కూల్ పిల్లల్ని 200 మెంబర్స్ని తీసుకొస్తున్నారు. సో వాళ్ళకి ఆర్గానిక్ టెర్రస్ గార్డెనింగ్ గురించి, ఆర్గానిక్ టెర్రస్ గార్డెనింగ్ అనేది ఆర్గానిక్ ఫుడ్ గురించి అవేర్నెస్ ప్రోగ్రాము. దానిలో మా City of Terrace Gardening వాళ్ళ మెంబర్స్ని పార్టిసిపేట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఒక స్టెప్ ముందుకేసినామని అనుకోవచ్చు గార్డెనింగ్ విషయంలో. పిల్లల్ని కూడా మాతో భాగస్వామ్యంగా వాళ్ళ పేరెంట్స్ని ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళు చేయగలిగినంత చేస్తారు. వాళ్ళ పేరెంట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం హరిత విప్లవం లాగా మనం తినే ఫుడ్ కోసం ఒక హరిత విప్లవం లాగా ముందుకు పోవడానికి సిటీజీ మాకు మా వెన్నంటే ఉంటుంది. మేము పిల్లల్ని ప్రోత్సహించడానికి ముందుకు వచ్చాము ఈరోజు.
4 years back ఈ గ్రూప్ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి చాలా బాగా గ్రూప్ నడుస్తుంది. ఇప్పుడు 40K members ఉన్నారు మా గ్రూప్లో. ఈ గ్రూప్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఇంటా మిద్దె తోట అవ్వాలన్నదే మా ఎయిమ్. ఇప్పుడు 40K వరకు మేము రీచ్ అయ్యాము. ఇంకా 60K అతి త్వరలో రీచ్ అవుతాము. అదొక్కటే కాకుండా మా గ్రూప్లో మేము స్ట్రాబెర్రీ సాప్లింగ్స్, ఆకాకర, పెన్సిల్ దొండ అట్లాంటివి చాలా తక్కువ రేట్లో మాకు మా ఫౌండర్ గారు తెప్పించి ఇస్తున్నారు. ప్రతి ఒక్క టెర్రస్ గార్డెన్కి ఈ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ బయట దొరకనివన్నీ మాకు ఈజీ అవైలబిలిటీ ఉందండి. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏంటంటే మనకు వెజిటేబుల్స్ వచ్చేసి సాప్లింగ్స్ అవైలబుల్లో ఉన్నాయి మార్కెట్లో. ఆ saplings normal saplings 3 months 6 months crop వచ్చి అయిపోతాయి. ఇప్పుడు మా గ్రూప్ నుంచి మా ఫౌండర్ గారు మా కోసము గ్రాఫ్టెడ్ వెజిటేబుల్స్ని ప్రిపేర్ చేయించి మా గ్రూప్ మెంబర్స్ అందరికీ అవి అరేంజ్ చేస్తున్నారు. వాటి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆ grafted plants vegetables 1 year పైన ఈల్డ్ వస్తుంది. నార్మల్ ప్లాంట్ ఇచ్చే ఈల్డ్కి ఇది 2 times extra ఇస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అంతా గ్రాఫ్టెడ్ వెజిటేబుల్ ప్లాంట్సే నడుస్తాయండి. ఇది టెర్రస్ గార్డెనర్స్కి చాలా ఉపయోగపడుతుంది గ్రాఫ్టెడ్ వెజిటేబుల్స్ అనేది. ఎందుకంటే అది 3 months crop అయిపోయి తీసేసి కొత్తది పెట్టుకోవాలంటే కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది టెర్రస్ల పైన ఫార్మింగ్ చేసే వాళ్ళకి. సో ఇప్పుడు ఇది 1 year, 1.5, 2 years వరకు కూడా మనం దీని నుంచి ఈల్డ్ తీసుకోవచ్చు. ఈల్డ్ కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఒక 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి 2 మొక్కలు 3 మొక్కలు ఉంటే సరిపోతుంది. నార్మల్ అయితే 5-10 పెట్టుకోవాల్సి వస్తుంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ మొక్కలు ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలన్నది మా కాన్సెప్ట్. సో మేము దానిపైన మేము చాలా సక్సెస్ అయ్యాము. లాస్ట్ 1 year నుంచి మేము వెజిటేబుల్స్ గ్రో చేస్తున్నాము. స్టిల్ ఇంకా కూడా అన్ని వెరైటీలు మేము గ్రూప్ నుంచి తెప్పించి మా గ్రూప్ మెంబర్స్కి సప్లై చేస్తున్నాము.
యాక్చువల్గా మా యాక్టివిటీస్, మా ప్రోగ్రామ్స్ అన్ని గురించి చెప్పాలంటే మా ఫౌండరు శ్రీనివాస్ హార్కా గారు. మాకు 42 గ్రూప్స్ ఉన్నాయి, 40 అబవ్ మెంబర్స్ ఉన్నారు, 40,000 అబవ్ మెంబర్స్ ఉన్నారు. వీటన్నిటికీ కూడా అడ్మిన్ వచ్చి సరోజ గారు చూసుకుంటారు. ఇంకా ఇవి ఇంకా చెప్పాలా అంటే మా దగ్గర శ్రీనివాస్ హార్కా గారు మా ఫౌండర్ గారు డైరెక్ట్గా ఫార్మ్స్ నుండి మంచి వెరైటీ నుండి ఈ శాప్లింగ్స్ అన్నీ తెప్పించి మొత్తం మా సిటీజీ అందరికీ కూడా సప్లై చేస్తాము. అదే కాకుండా ఈ టెర్రస్ గార్డెన్లో నుండి ఏమన్నా మాకు పెస్ట్లు వచ్చినా ఏదైనా ఉంటే గ్రూప్ మెంబర్సు ఒక పిక్ పెట్టి దీనికి సొల్యూషన్ ఏంటి అట్లానే అడుగుతారు. అడిగినప్పుడు మా లెవెల్లో మాకు తెలిస్తే కొన్ని చెప్తాము, లేకపోతే మాకు ఎక్స్పర్ట్స్ గ్రూప్ ఒకటి ఉంది, ఆ గ్రూప్కి మేము ఫార్వర్డ్ చేస్తాము. ఫార్వర్డ్ చేసినప్పుడు వాళ్ళు సొల్యూషన్ ఏంటి అని చెప్తారు. సొల్యూషన్ చెప్పిన తర్వాత మేము ఎవరు అడిగారు వాళ్ళకి మళ్ళీ మేము ఆ సొల్యూషన్ ఏంటి అని కూడా చెప్తాము. మా టెర్రస్ గార్డెన్లో 3000 అబవ్ ప్లాంట్స్ ఉన్నాయండి. అందులో వెజిటబుల్స్ ఉన్నాయి, లీఫీ వెజిటబుల్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అన్నీ కూడా పండించుకుంటాను. ఆల్మోస్ట్ మా ఫ్యామిలీకి సరిపోయేది 90% సరిపోతాయండి. తర్వాత మేమంతా కూడా సిటీజీ మెంబర్స్ అంతా కూడా ఒక ఫ్యామిలీ మాదిరి ఉండి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాము. ఏదన్నా హెల్ప్ కావాలన్నా, దేనికన్నా సొల్యూషన్ కావాలన్నా, ఏదన్నా కూడా క్లారిటీ ఇస్తామన్నమాట. దాని తర్వాత ఇవాళ ఇది ఏంటి అంటే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నుండి 250 మెంబర్స్ స్టూడెంట్స్ వస్తున్నారు. వాళ్ళని ఈ ఆర్గానిక్ వెజిటబుల్స్ మీద, ఆర్గానిక్ ఫుడ్ మీద ఎడ్యుకేట్ చేస్తే భావితరాలకు వాటికి కూడా ఉపయోగపడుతుంది అనేది ఇవాటి ఎయిమ్ అండి.
నేను ఈ CTG member, City of Terrace Garden గ్రూప్ని లాస్ట్ 3 ఏళ్ల నుంచి మెంబర్ని. ఈ టెర్రస్ గ్రూప్ గార్డెన్ ఏంటంటే గ్రీనరీ, టెర్రస్ మీద మొక్కలు మనమే పండించుకుంటూ మనకు కూరగాయలు కానీ పళ్ళు పూలు మన ఇంటి వరకైనా మనం పండించుకోవాలి అని ఎయిమ్తో స్టార్ట్ చేసిన గ్రూప్ ఇది. సో ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మాకు ఇక్కడ దగ్గర దగ్గర 45 గ్రూపులు ఉన్నాయి. ఎన్ఆర్ఐ గ్రూప్ కూడా ఉంది. ఈ టెర్రస్ గార్డెన్ గ్రూప్లో 50,000 మంది వరకు మెంబర్స్ ఉన్నారు. మీదన్నిటి కూడా ఒక సమూహంలాగా ఒక బ్యానర్ కింద తీసుకొచ్చి శ్రీనివాస్ హరకర్ గారు with the support of all admins అనమాట, సరోజ గారు, మోనిక గారు, వనజ గారు, కుస్మ గారు, వీళ్ళందరూ కూడా, సుకేశ్ని గారు, వీళ్ళందరూ కూడా అడ్మిన్స్. వీళ్ళందరి కింద మమ్మల్ని ఒక సమూహం తీసుకొచ్చి మాకు ఏం కావాలన్నా విత్తనాల దగ్గర నుంచి మట్టి కుండీల దగ్గర నుంచి మొక్కల వరకు కూడా అన్ని ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించినవన్నీ కూడాను వాళ్ళు తక్కువలో తక్కువగా సప్లై చేస్తున్నారు. మొక్కలైతే మొన్నటి వరకు కూడా మాకు చాలా సాప్లింగ్స్ ఫ్రీగానే ఇచ్చారు. ఇప్పుడు గ్రాఫ్టెడ్ స్టార్ట్ చేశారు. ఇదేం లేదు, మిద్దె తెలంగాణ గ్రీన్ సిటీ కింద డిక్లేర్ అయింది వరల్డ్లో. సో అన్ని మిద్దెలు కూడా గ్రీనరీ చేసి దీనిలో కూడా మేము top City of Terrace Gardens group వాళ్ళు టాప్లో ఉండాలి సిటీని గ్రీన్ చేస్తున్నందుకు అన్నది మా ఇది ఎయిమ్. సో 1 లక్ష మంది మెంబర్లని ఈ ఇయర్లో చెయ్యాలి అని చెప్పి అనుకున్నాము. సో నెక్స్ట్ మా ఎయిమ్ అంతా అదే. ఇప్పుడు లేటెస్ట్గా మేము దీని దీనికి సంబంధించి స్కూల్ పిల్లల్ని ఇవాళ స్టార్ట్ ఫస్ట్ది. సో స్కూల్ పిల్లలకి ఎలా పెంచుకోవాలి, ఆర్గానిక్ ఫార్మింగ్ ఎలా చేయాలి, ఇంట్లో ఉన్న కొద్ది స్థలంలో మొక్కలు ఎలా పెంచుకోవాలి, ఆర్గానిక్గా ఎలా పెంచుకోవాలి అనేది ఇవాళ స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా నుంచి కూడాను ప్రతి నెల ఒకటో రెండో కార్యక్రమాలు ఇలా స్కూల్ పిల్లలతో చేయించాలనేది మా ఉద్దేశము. కొంతమంది స్కూల్స్ వాళ్ళు కూడా ఫార్వర్డ్ అయ్యి ముందరకు వస్తున్నారు.
ఇక్కడ ఈ ఆర్గానిక్ ఫామ్ మాకు చాలా మంచిగా అనిపించింది. మాకు ఇక్కడ ప్రశాంతమైన ఎన్వైర్న్మెంట్తో మాకు చాలా మంచి ఫీలింగ్ అనిపించింది. ఇక్కడ మేము చాలా ఆర్గానిక్ క్రాప్స్ గురించి నేర్చుకుంటున్నాం. ఇంకా మట్టిని ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాం. సో చెప్పాలంటే ఇది అంతా మాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది.
ఇక్కడికి వచ్చాక స్వచ్ఛమైన గాలి పీల్చుకున్నాము. ఎంతో మంచిగా అనిపించింది. మట్టిని ఎలా వాడాలో, చెట్లను ఎలా పెంచాలో నేర్చుకున్నాము. Thank you CTG group, thank you Srinivas గారు.
మేము ఇక్కడ సిటీజీ ప్రోగ్రామ్ తోటి, సిటీజీ ప్రోగ్రామ్ టెరెస్ పైన మొక్కలు పెంచడానికి నేర్పిస్తుంది. ఆర్గానికల్గా పెంచడానికి నేర్పిస్తుంది, కెమికల్స్ వాడకుండా. ఎందుకంటే కెమికల్స్ మన ఆరోగ్యానికి మంచివి కాదు. కెమికల్స్ లేకుండా మనం మన ఆహారం తయారు చేసి మొక్కలు పెరిగించి తింటే మన ఆరోగ్యానికి మంచిది. సిటీజీ వాళ్ళ slogan eat what you grow, grow what you eat.
CTG ఒక ప్రోగ్రామ్ కోసం మేము ఇక్కడికి వచ్చినాం. ఇది ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, ఇక్కడ ఏమేమి అవుతాయి, ఇంకా మా terrace farming, how to make own soil, ఇవన్నీ చెప్తున్నారు ఇక్కడ. ఇంకా చాలా విషయం నేర్చుకున్నాం ఇక్కడ. ఎట్లా మన ఓన్ సాయిల్ మనమే చేసుకోవాలి, ఇంట్లో మన ఇంటి వేస్ట్ని ఎట్లా పడేయకుండా యూజ్ చేసుకోవాలి, పర్యావరణాన్ని ఎట్లా సమీక్ష చేసుకోవాలి, ఇంకా చాలా నేర్చుకున్నాం ఇక్కడ. ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. మా హైదరాబాద్లో కానీ ఇక్కడికి చాలా బాగుంది. సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంటుంది ఇది. ఇంకా చాలా ఎంజాయ్ చేసినాం ఇక్కడికి వచ్చి.
సిటీజీ అనే ఒక ప్రక్రియ గురించి మేము ఇక్కడ చెప్పబోతున్నాము. సిటీజీ యొక్క మొదటి అభిప్రాయం ఏంటంటే, మన సిటీలో 1,00,000కు పైగా టెర్రస్ గార్డెన్స్ని నింపాలి అనేది సిటీజీ యొక్క మొదటి అభిప్రాయము. మనం మన ఆహారాన్ని మనం పండించుకోవడం కన్నా స్వచ్ఛమైనది ఏది ఉండదు.
సిటీజీ గ్రూప్ మెంబర్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రాంలోని మేము కూడా భాగస్వామ్యం అయ్యాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. మన పంటను మనమే పండించుకోవాలి, మన తోటను మనమే ఎలాగా సమృద్ధిగా పెంచుకుంటూ మనకు అవసరాలకి సరిపడా మొక్కల్ని పెంచుకుంటూ మనం తినాలి. అది కాకుండా మన కంపోస్ట్ మనమే తయారు చేసుకోవాలి. అండ్ ఈ organic way of life, I mean ప్లాంట్స్ని ఎందుకు మనకు అవసరం, ఎందుకు మనం ఇది కెమికల్ రహితంగా ఉండే మొక్కల్ని ఎందుకు పెంచుకోవాలి అన్న డాక్టర్స్ అడ్వైజెస్ కూడా మేము విన్నాము.
ఇది పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే రాబోయే ఫ్యూచర్లోని వాళ్ళ ద్వారా మన పంటలు లేకపోతే మొక్కలు, పర్యావరణం అన్నది సమృద్ధిగా వెళ్ళాలి కనుక వాళ్ళను కూడా ఇందులో భాగస్వాములు చెయ్యాలి అన్న ఉద్దేశంతో సిటీజీ గ్రూప్ చిల్డ్రన్ గ్రూప్ అనేది ఇప్పుడే మేము స్టార్ట్ చేయబడ్డాము. అండ్ మా స్కూల్ పిల్లలు అందులోని ఫస్ట్ ఆ గ్రూప్ మెంబర్స్ అవడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
స్కూల్ వాళ్ళకి, టీచర్స్కి ఇవాళ City of Terrace Group Gardens తరపున శ్రీనివాస్ గారు టొమాటో, బ్రింజాల్ అండ్ క్యాబేజ్ మొక్కలు ఇచ్చాము. సాప్లింగ్స్ వాళ్ళ ఇళ్లలో గ్రో చేసుకోవడానికి ఒక 4 మెంబర్ ఫ్యామిలీకి సరిపోయే సాప్లింగ్స్ ఇచ్చామండి.
4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి సరిపోతుంది.